మందుల షాప్కి ఎన్ని బస్తాలు ప్రభుత్వం ఇచ్చింది అని లెక్క ఉంటది. ఆయన ఎన్ని అమ్ముతున్నాడో లెక్క కూడా ఉంటుంది. ఎట్లా లెక్క తెలుస్తుంది? ఈ మిషన్ లో తంబేస్తారా? ఈ తంబేస్తే వెంటనే ఏ షాపులో అయినా సరే తంబేయాల్సిందే కదా. ఆ షాపులో తంబేసినా సరే లెక్క కంప్యూటర్లో వచ్చేస్తుంది. మీరు చేయాల్సింది ఒకటే, కంప్లైంట్ ఇవ్వాలి. అక్కడ చెప్తే ఓ తమ్ముడు అంటా ఉన్నాడు, సార్ మేము సన్నోళ్ళం సార్, మా మాట ఎవరు వింటారు సార్ అని. మీరు పేపర్ మీద ఫిర్యాదు చేస్తే కదా మీరు సన్నోడో పెద్దోడో తెలిసేది. రైతు ఫిర్యాదు చేయడం అలవాటు చేసుకోవాలి. ఒక చిన్న పేపర్ తీసుకుని నేను పలాని షాప్కి వెళ్ళానయ్యా, అక్కడ నా దగ్గర లేవంటున్నాడు అనండి. పోనీ నా మొహాన్ని ఇన్ని మొబైళ్ళు పెట్టినారు కదా, ఇన్ని కెమెరాలు పెట్టినారు కదా, పోయి మొబైల్ అక్కడ మందుల షాపులో ఇట్ట కెమెరా పెట్టి అయ్యా నాకు ఎరువు ఇస్తావా లేదా అని అడిగి చూడండి. ఆ వీడియో పెట్టండి ఈయనకి, దాంట్లో టైం ఉంటది, దాంట్లో డేట్ కూడా ఉంటది. గుళికలు తీసుకోవాల్సిన చట్టం లేదు. పలాని షాపులో స్టాకును మీకు ఇక్కడ ఎంత పెట్టినానో రోజు అంత అన్ని బస్తాలు కూడా షాపుల్లో కూడా ఇచ్చినాం. ఎందుకు? ఒక దగ్గర రావడం మీకు కష్టం అవుతుంది, ఎక్కడికక్కడ ఇచ్చేయాలని. రైతు సేవా కేంద్రాలకు కూడా పెట్టినాం, లారీలు వేసి పెట్టినాం, చేరలే. నేను చెప్పేది ఏంటంటే చిన్న రైతైనా సరే దయచేసి ఫిర్యాదు చేయడం అలవాటు చేసుకోండి. పేపర్ మీద రాసి దాన్ని నాకు పంపండి, నా నెంబర్ అందరికీ తెలిసి ఉంటది, మా ఆఫీసుకి పంపండి, వ్యవసాయ అధికారికి పంపండి, కలెక్టర్కి పంపండి, సబ్ కలెక్టర్ అన్ని ఫోన్ నెంబర్లు ఇక్కడ రాసి పెడతాం. అవన్నీ చేస్తే అప్పుడు ఎక్కడ అన్యాయం జరుగుతుంది అని మేము పట్టుకోవడానికి కూడా అవకాశం దొరుకుతుంది. రైతు తన పాటిగా తాను బాధపడుతూ అరే ఇంతేలే, ఎప్పుడు జరిగే అన్యాయమే మాకు ఇప్పుడు కూడా జరుగుతుంది అనిపిస్తే మాకు సమాచారం ఉండదు. 2 రోజుల కిందట నేను విజయవాడలో ఉన్నా, అప్పుడు సోషల్ మీడియాలో రైతులు ఇలా ఇబ్బంది పడతా ఉన్నారని చూసిన తర్వాత నిన్న ఊరికి వచ్చినాను. సరే ఈ రోజు ఒకసారి ఇక్కడ సెంటర్ని చూసి మిగిలిన షాపుల్ని కూడా విజిట్ చేసి సమాచారాన్ని తీసుకుంటాను. ప్రతి 4 రోజులకు రైలు వస్తుంది. ఈ రోజు ఎంత దొరికితే అంత తీసుకెళ్ళండి. 4 రోజుల్లో వస్తుందా ర్యాకులు?
3 రోజులకు వస్తాయి సార్.
3 రోజుల్లో వస్తుందా? 4 రోజులు ఇస్తాను టైము.
సార్.
4వ రోజుకి మళ్ళీ రైలు దిగాలే, ఇక్కడ బస్తాలు నింపాలే, ఎవరు ఎన్ని అడిగితే ఎన్ని వీలైతే అన్ని ఇవ్వాలా.
సార్. సార్.
అర్థమైందా?
మళ్ళీ 4 రోజులకి, ఈరోజు ఏమి వారం? మంగళవారం. శనివారానికి మళ్ళీ బస్తాలు ఇస్తాం. 4 రోజులు అవుతా, మంగళ, బుధు, గుర, శుక్ర, శని. శనివారం సాయంకాలానికి బస్తాలు నింపుతా. మళ్ళీ 4 రోజులకి మళ్ళీ రైలు నింపుతా. మళ్ళీ ఎప్పుడు? మళ్ళీ బుధవారానికి, మళ్ళీ బుధవారానికి మళ్ళీ బస్తాలు పెడతా. దయచేసి మీరు అనవసరం ఎక్కువ తీసుకుపోవద్దు. నేను రైతులకు అందరికీ చేతులు జోడించి కోరుతా ఉన్నా, ప్రాణం పోయిన ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు. ఎవరైనా రూపాయి ఎక్కువ అడిగినా నాకు వచ్చి చెప్పండి, వాడు తోలు తీసేస్తాను. ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. 266 రూపాయలంటే 266 రూపాయలకు మీకు చేర్చే బాధ్యత నాది. ఆదోని నియోజకవర్గంలో ఎరువు సమస్య రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. 4-5 రోజులకి బస్తాలు దిగితే నేను కూడా వస్తా, వచ్చి చూసి ఎవరికి చిట్టీలు ఈరోజు చిట్టీలన్నీ చూసినా కొంచెం కొంచెం అందరికీ ఇచ్చినారు, కొంచెం తక్కువ ఇచ్చినారు, ఇవన్నీ ఉన్నాయి. తక్కువ ఎందుకు ఇస్తున్నారంటే వీళ్ళు అనవసరంగా తీసుకెళ్లిపోతున్నారనే భయం వీళ్ళకందరికీ.
లేదు సార్, ఏకరేజ్ని బట్టి సార్, పొలం బట్టి ఏకరేజ్ని బట్టి సార్.
పొలాన్ని బట్టి ఎన్ని ఎకరాలు ఉన్నాయో దాన్ని బట్టి ఇస్తా ఉన్నారట ఆయన చెప్తా ఉన్నాడు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడద్దు, ఇబ్బంది ఉంటుందని కంగారు పడద్దు. ఎవరైనా సరే బ్లాక్ మార్కెట్ లో అమ్ముతున్నారు, గుళికలు తప్పనిసరిగా కొనాలంటున్నారు, ఎక్కువ ధర పెట్టి కొనమంటున్నారు అంటే ఫిర్యాదు చేయాలి. చేస్తారా? ఫిర్యాదు చేస్తారా అని అడుగుతా ఉన్నా. ఫిర్యాదు చేయడం అంటే ఏమిటి? ఒట్టి నోటితో చెప్పడం కాదు, రికార్డింగ్ అన్నా చెయ్యాలి, లేదా తెల్ల పేపర్ తీసుకుని రాయనన్నా రాయాలి. ఇది చేస్తే మనం 10 మంది మీద చర్య తీసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. లేకపోతే నేను ఇప్పుడు ఎవరి మీద చర్య తీసుకోవాలి? మీరు వచ్చి చెప్తా ఉన్నారు గుళికలు అడుగుతున్నాడు, అంటగడుతున్నాడు, అది ఇది అని. ఎవరి మీద చర్య తీసుకోవాలి నేను? మీరు రైతు సామాన్యుడు కాదు. ఆదోని వరకు ఏ రైతు కూడా యూరియా సమస్య లేకుండా, ఏ పొలానికి కూడా యూరియా తక్కువ పడకుండా చూసుకుంటానని మీకు అందరికీ చెబుతూ ధైర్యంగా ఉండాల్సిందిగా ఆదోని రైతులకందరికీ కూడా నేనున్నానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.